కార్మిక చట్టాలు ఖచ్చితంగా అమలు చేయాలి. లేబర్ కోడ్ వెంటనే రద్దు చేయాలి. లేబర్ కోడ్ వెంటనే రద్దు చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఉద్యోగ భద్రత కల్పించాలి. కార్మికుల ఉద్యోగ భద్రత కల్పించాలి. రాజకీయ వేధింపులు మానుకోవాలి. రాజకీయ వేధింపులు మానుకోవాలి. రాజకీయ వేధింపులు మానుకోవాలి. వర్ధిల్లాలి సీఐటీయూ. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ సీఐటీయూ, జిందాబాద్ సీఐటీయూ. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. లేబర్ కోడ్ రద్దు చేయాలి. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. దేశవ్యాప్త జరిగే సమ్మెను జయప్రదం చేయండి. దేశవ్యాప్త ఐక్యత వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. జిందాబాద్ సీఐటీయూ. జిందాబాద్ సీఐటీయూ. కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత. కార్మికుల కార్మిక కోడ్లను రద్దు చేయాలి. కార్మిక కోడ్లను రద్దు చేయాలి. జిందాబాద్ సీఐటీయూ. జిందాబాద్ సీఐటీయూ. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. కార్మికుల ఐక్యత. కార్మికుల ఐక్యత.
భారతదేశం మొత్తం కార్మిక వర్గం అన్ని వర్గాలలో ఈరోజు విమానం నడిపి నుంచి నడుపుతున్నటువంటి పైలట్లు కానీ, అదే కింద స్థాయిలో ఉన్నటువంటి కార్మిక వర్గం అన్ని ప్రజా సంఘాలు సిఐటి ఆధీనంలో ఈరోజు దేశవ్యాప్తంగా మరి సమ్మె కార్యక్రమం జరుగుతుంది. మనము బ్రిటిష్ కాలం నుంచి బ్రిటిష్ కాలంలో పోరాడి సాధించుకున్న చట్టాల్ని ఇప్పుడు ఈ కేంద్ర గవర్నమెంట్ ఈ చట్టాలు తుంగలోకి తొక్కే విధంగా ఈరోజు వ్యవహారం చేస్తుంది. ఇది కరెక్ట్ కాదని చెప్పి సిఐటియుగా ఈరోజు అన్ని సంఘాలు కూడుకొని ఈరోజు సిఐటియుగా ఈరోజు మనం హెచ్చరిక చేస్తున్నాం. ఈరోజు లేబర్ కోడ్ చట్టాలు అంటే ఇరవై తొమ్మిది చట్టాలు కుదించి నాలుగు చట్టాలు తీసుకురావడం జరిగింది. ఇది కరెక్ట్ కాదు. ఆ చట్టాల వల్ల ఆ చట్టాల వల్ల ఈరోజు కార్మిక వర్గానికి చాలా నష్టం ఉంది. ఏంటంటే సంఘాలు పెట్టుకోకూడదు. ఒకవేళ ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగితే ఆ చట్టం ద్వారా ఆ పదవి నుంచి తొలగించే విధంగా ఈరోజు అనేక చట్టాలు తీసుకొచ్చారు. ఇది కరెక్ట్ కాదు. ఈరోజు మోడీ గవర్నమెంట్ తెచ్చిన చట్టాలు కాదు ఇది. బ్రిటిష్ కాలం నాడు కార్మికులందరూ పోరాటం చేసి తెచ్చుకున్న చట్టాల్ని తుంగలకు తొక్కే విధంగా ఈరోజు వ్యవహారం చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మనం కోరుతున్నాం. అంతేకాదు,
సేపు ఆగలేరేటి, ఆగి సమస్యలు వినలేరేటి అంత.
మనము ఈరోజు హైకోర్టు చెప్తుంది, ఒక మనిషి బతకాలంటే, ఒక కుటుంబం బతకాలంటే ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఉంటే బతుకుతారు. కానీ ఈరోజు మనకి చాలీ చాలని జీతాలతో ఈరోజు వెట్టి సాకిరి పని చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్తున్నాం. అంతేకాదు, ఈరోజు మనం పనిచేస్తున్నటువంటి ఇక్కడికి వచ్చినటువంటి నాలుగైదు రంగాల వారు ఈరోజు పని పని ఒత్తిడి ఎక్కువ, ఈరోజు ఉద్యోగ భద్రత కూడా లేనటువంటి పరిస్థితి, ఎప్పుడు తీసేస్తారో ఎప్పుడు ఉంచుతారో లేనటువంటి పరిస్థితి. కార్మికులందరిలో సంఘం పెట్టుకొని చేయకూడదని చెప్పేసి అనేక చట్టాలు తీసుకొస్తున్నారు. అలాంటి చట్టాలు తీసుకొస్తే రాబోయే కాలంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. ఈరోజు ఒక పక్క విద్యుత్ ఛార్జీలు పెంచేస్తున్నారు, ఓ పక్క ధరలు ధరలు పెరిగిపోతున్నాయి. కానీ మన జీతం పెంచమంటే కానీ కనీసం జీతాలు పెంచేటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. కాబట్టి ఇలాంటి కొత్త చట్టాలు తీసుకొచ్చే ఏదో రకంగా మనం తప్పు చేయకపోయినా ఆ అధికారులకి నువ్వు తప్పు చేశాను అనిపిస్తే తీసేవచ్చు అని చెప్తుంది ఆ చట్టాలు. అలాంటి చట్టాలు తీసుకొస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా కార్మికులందరూ కూడా ఇది ఆరంభం మాత్రం అని చెప్పేసి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గవర్నమెంట్ మనం తెలియపరుస్తున్నాం. రాబోయే కాలంలో ఈ చట్టాల్ని రద్దు చేయకపోతే ఇది ఆరంభం మాత్రమే. రాబోయే కాలంలో దశల వారికి ఈరోజు దేశవ్యాప్తంగా ఉవ్వెత్తున కార్మికులందరూ కూడా ఉద్యమిస్తారని చెప్పేసి ఈ సభాముఖంగా మీకు తెలియపరుస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా ధరలు పెరుగుతున్నాయి, మనకున్నటువంటి జీతాలు పెంచమని అడుగుతున్నాం, అలాగే తగ్గించమని అడుగుతున్నాం. అలాగే స్పాట్ స్మార్ట్ మీటర్లు పెట్టారు, అవి పెట్టడం వల్ల అధిక అధికంగా ఈరోజు కరెంటు బిల్లులు వస్తున్నాయి. కాబట్టి ఇలాంటి అన్ని రద్దు చేయాలని చెప్తున్నాం. ఇప్పటికైనా మోడీ గవర్నమెంట్ కార్మికుల చట్టాలు జోలుకు రాకుండా కార్మికులకు ఉపయోగపడే చట్టాలు కాబట్టి ఇప్పటికైనా కార్మిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని జీతాలు పెంచాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మరి వచ్చినటువంటి ఆశా వర్కర్స్ కానీ, అంగన్వాడి కానీ, మన వెలుగు సిబ్బంది, అలాగే బ్యాంకింగ్ రంగం నుంచి వచ్చారు, వీళ్ళందరూ కూడా మన సిఐటి యూనియన్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం.